గురుకుల పాఠశాలలో నెలకొన్న సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఆధ్వర్యంలో పటాన్చెరు మండలం ఇస్నంపూర్లో గల రీజనల్ కోఆర్డినేటర్ ఆర్సీఓ కార్యాలయం ముట్టడి జరిగింది. సందర్భంగా కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుల అతిమేల మాణిక్ మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ గురుకులాలు పేరుకే సంక్షేమాన్ని సంక్షోభాలకు నిలయాలుగా మారాయని అన్నారు. సంగారెడ్డి జిల్లాలో గత సంవత్సరంలో జిల్లాలోని అందోల్ రంజోల్ పాఠశాలలో ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. అలాగే ఇటీవల రాయకోడ్ పాఠశాలలో ఒక విద్యార్థిని బిల్డింగ్ పైనుంచి ప్రమాదవశాత్తు కింద పడి ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. జిల్లాలో ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమని, ఘటనలకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులను ప్రభుత్వమే ఆదుకోవాలన్నారు. అలాగే గురుకుల పాఠశాలకు రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేరు, వెంటనే నియమించాలని, అన్ని రకాల సబ్జెక్టులకు బోధన సిబ్బంది లేక విద్యార్థులు విద్యా సంవత్సరం నష్టపోతున్నారని వెంటనే నియమించాలని, వంట సిబ్బంది కేర్ టేకర్ పై పీఈటీ వంటి వారిని తక్షణమే నియమించాలని, నాణ్యమైన భోజనం అందించాలని, చాలా మంది పిల్లలకి ఇతర జిల్లాలో సీటు రావడం లేదు, దీనివలన పిల్లల తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారని, పూర్తి ఉచిత స్వంత జిల్లాలకు మార్చడానికి ఎటువంటి రికమెండేషన్ లేకుండా పరిష్కరించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ కోరుతుంది.
సంగారెడ్డి జిల్లాలో సంక్షేమ గురుకుల పాఠశాలలు, కాలేజీలో ఎదుర్కొంటున్న విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలి అని చెప్పేసి, అట్లనే విద్యార్థులు ఇటీవల కాలంలో అనేక అనేక గురుకుల పాఠశాలలో, కాలేజీల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం, అట్లనే అది అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్, వార్డెన్ల యొక్క నిర్లక్ష్యం మూలంగా అనారోగ్యంతో చనిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి. బిల్డింగ్లపై నుంచి పడి విద్యార్థులు తీవ్ర గాయాలయ్యి చనిపోయినటువంటి ఘటనలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్సీఓ అట్లనే ప్రిన్సిపాల్, వార్డెన్ల యొక్క నిర్లక్ష్యం మూలంగా ఈ ఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద కూడా జిల్లా అధికారులతోని ఓ టీం వేసి వాటి అధికారులతోని సమగ్రమైనటువంటి విచారణ జరపాలి, ఆ వచ్చినటువంటి నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్గా ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి మీద విచారణ చేయాలి అని చెప్పేసి ఈరోజు ఆర్సీఓ ఆఫీసు ముట్టడికి కేవీపీఎస్ పిలిపించింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా ఆర్సీఓ కార్యాలయం ముట్టడి జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, పేద విద్యార్థులు, అత్యంత పేద విద్యార్థులందరూ కూడా రేపు గురుకుల పాఠశాలలో చదువుతూ ఉన్నారు. వాళ్ళ పట్ల ఈరోజు అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు నిర్లక్ష్యం వహిస్తుంటే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అనేక స్కూళ్ళల్లో పరిశీలించినప్పుడు, సర్వేలు చేసినప్పుడు ఈరోజు పురుగుల అన్నము, అట్లనే పచ్చి పులుసు ఈ రకంగా నాణ్యత లేనటువంటి ఆహారం వడ్డిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి మెను పాటించట్లేదు. తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రోగాలు వస్తే పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే వీటన్నిటి మీద కూడా ఎక్కడైతే నిర్లక్ష్యం జరుగుతుందో అక్కడ కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటన్నిటి మీద కూడా ఆర్సీఓ వెంటనే ప్రతి వారంలో స్కూల్ అన్నింటినీ తనిఖీలు చేయాలి, అధికారులందరూ కూడా తనిఖీలు చేయాలి. తనిఖీలు చేసి ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేటటువంటి పద్ధతిలో ఈరోజు యాక్షన్ ఉండాలి అనేటటువంటిది. అట్లనే చనిపోయి ఇప్పటిదాకా చనిపోయినటువంటి విద్యార్థి కుటుంబాలకు, గాయపడ్డటువంటి విద్యార్థి కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి గతంలో డిమాండ్ చేసినాం. ఇప్పటిదాకా గతంలో హామీ ఇచ్చారు, వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా ఆ రకమైనటువంటి ఆదుకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఈరోజు చనిపోయిన విద్యార్థి కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. మొన్న రాయకోట్లో బిల్డింగ్ పై నుంచి పడిపోయి ఈ మల్లేశ్వరి అనేటటువంటి పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని బిల్డింగ్ నుంచి పడిపోయింది. ఆ విద్యార్థి పట్ల నిర్లక్ష్యం వహించారు. ఈరోజు కార్పొరేట్ వైద్యం అందించి ఆ విద్యార్థి ప్రాణాలు కాపాడాలని చెప్పేసి విద్యార్థికి అయ్యేటటువంటి ఖర్చుని మొత్తం ప్రభుత్వమే భరించాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మామూలుగా ముట్టడే జరిగింది. రానున్న రోజుల్లో ఇదే రకమైనటువంటి నిర్లక్ష్యం విడనాడకపోతే, విద్యార్థులకు మెరుగైనటువంటి మెను అందకపోతే, విద్యార్థుల సమస్యల పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.